ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి R S Brothers.
Hello guys, welcome back to iDream Media. ప్రపంచం చాలా ముందుకెళ్తుంది, కానీ బంధాలు, బంధుత్వాలు, విలువలు ఇవన్నీ మాత్రం చాలా వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ముఖ్యంగా ఇండియాలో, అందులోనూ సౌత్ ఇండియాలో. అయితే రీల్స్ చేసుకునే ఒక అమ్మాయి వలలో పడి ఒక డాక్టర్ తన డాక్టర్ అయిన భార్యని కంప్లీట్గా దూరం పెట్టేశాడు. దాని కారణంగా ఆ డాక్టర్, లేడీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో భార్య, ఆవిడ ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఈ స్టోరీ వినడానికి ఎంత విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకు అంటే డాక్టర్ అయ్యుండి తనకి లైఫ్ యొక్క వాల్యూ తెలుసు, అయినప్పటికీ కూడా సైకలాజికల్గా రీల్స్ చేసుకునే ఒక అమ్మాయికి అట్రాక్ట్ అయ్యాడంటే ఎందుకు ఇలా జరుగుతుంది? తన భార్యని చనిపోయే రేంజ్ వరకు తీసుకెళ్ళాడంటే ఏం తప్పులు చేసి ఉండొచ్చు? ఈ విషయాన్ని కూడా క్లియర్గా అనాలిసిస్ ఇవ్వబోతున్నారు మన సైకాలజిస్ట్ అంబటి శ్రీనివాస్ గారు. సో ఎపిసోడ్ చివరి వరకు చూడండి. నమస్కారం సార్. ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ సార్. ఏంటి అంటే హైదరాబాద్లో రీల్స్ చేసే ఒక అమ్మాయి వలలో పడి ఒక డాక్టర్ ఆయన తన భార్యని కంప్లీట్గా దూరం పెట్టడం, ఆమెను కాస్త ఇబ్బంది పెట్టడం, దాని కారణంగా తీవ్రమైన ఒత్తిడిలోకి వెళ్ళి ఆ లేడీ డాక్టర్ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది పురుగుల మందు తాగి. ఇది వినడానికి కూడా మనం ఎంత వెనకబడిపోయి ఉన్నాము, ఎంత సిల్లీగా అయిపోతున్నాము, లైఫ్ మీద ఎలాంటి వాల్యూ లేకుండా అయిపోతున్నాము, మోసం చేయడమే మే ఉత్తమ లక్ష్యంగా ముందుకెళ్తున్నాం అనిపిస్తూ ఉంది నాకు. ఇలాంటి సైకాలజీ ఎందుకు వస్తుంది అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటేందండి, మెడికల్ కోర్సులో సైకాలజీ ఒక సబ్జెక్ట్. కాకపోతే నేను కొందరు డాక్టర్స్తో మాట్లాడాను కూడా, వాళ్ళు ఏమంటారంటే ఆ psychology to is to understand patient psychology అన్నారు. ఆ సైకాలజీ సైకాలజీ ఇంకొకరికి పనికొచ్చేదైనా మనకు కూడా పనికొస్తుంది. అట్లాంటి వాళ్ళు ఈ మధ్యకాలంలో డాక్టర్స్ కూడా కొద్ది ప్రెషర్కి లోన్ అవుతున్నారు. నంబర్ వన్ కావచ్చు work pressure and job satisfaction లేకపోవడాలు, జాబ్ ప్రెషర్లు ఉండొచ్చు. ఇవన్నీ ఉండడంతో ఫ్యామిలీ కానీ బంధాలు, మీరు అన్న మంచి వర్డ్ వాడరు, బంధాలు అనే వాటికి మీనింగ్ పోయింది. ఇప్పుడు ఎక్కడో అబద్ధంలో బతుకుతున్నాం, అబద్ధమే నిజమైంది. ఇన్స్టాగ్రామ్లో కొన్ని వీడియోస్ చూస్తే అది ఒరిజినల్ లాగే ఉంది, మూడు సార్లు చూస్తే కూడా అర్థం కావట్లే. అంటే అబద్ధం నిజమైపోతుంది. చాలా దారుణమైన పరిస్థితి ఇది. అదొకటైతే ఇద్దరు డాక్టర్సు సొసైటీలో, ఈ డాక్టర్స్ కూడా కొద్దిగా బ్యాలెన్స్డ్ ఉంటారండి. They trained, అంటే రోజు రకరకాల వాళ్ళని కలుస్తుంటారు వాళ్ళు, బ్యాలెన్స్డ్ ఉండాల్సిన వాళ్ళు. మూడో పర్సన్ వచ్చారు. సో ఒక్క పాయింట్ చూడొచ్చు ఇక్కడ. మూడో వచ్చిర్రంటే జనరల్గా ఒక డాక్టరు ఇంకో డాక్టర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. ఎందుకు అంటే మీరు చెప్పగలరా?
తనకున్న ఆ బిజీ లైఫ్ని అర్థం చేసుకోవడం
అర్థం చేసుకుంటారని వేరే వాళ్ళు అర్థం చేసుకోరు. ఎందుకంటే డాక్టర్కి నైట్ షిఫ్ట్ ఉంటుంది, డే షిఫ్ట్ ఉంటుంది, కొన్నిసార్లు అక్కడ వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళాలి, అక్కడే పడుకుంటాడు, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి only a doctor can understand అని జనరల్గా డాక్టర్సే అంటారు. అన్నప్పుడు ఇద్దరు అర్థం చేసుకోవాలి. కానీ ఈ మధ్యన వీళ్ళే కాదు, ఎవరికి అర్థం చేసుకునే తీరిక లేదు.
ఓకే.
గూగుల్లో కూడా చెక్ చేస్తే what is the matter that people are checking అంటే how to commit suicide, how to kill other person, ఇది నైంటీ పర్సెంట్ సెర్చ్ చేస్తున్నారంట.
తొంభై శాతం మంది ఆన్లైన్లో సెర్చ్ చేసి ఇలాంటి విషయం.
ఆహా, ఇది IT ప్రొఫెషనలే చెప్పాడు. నీ పని ఏంటి అంటే ఆ పిల్లోడు ఏమన్నాడంటే సెర్చ్ ఇంజిన్లో ఎవరెవరు ఏం వెతుకుతున్నారు అని చూస్తే తొంభై శాతం how to kill, how to kill self. అంటే ఇంత డిస్టర్బ్ అయిపోతే నేను అన్నాను, మరి ఆ డేటా అట్లెందుకు పెడుతున్నారు మీరు?
అంటే లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. ఈ ఒకప్పుడు కంటే కూడా చాలా లైఫ్ స్టాండర్డ్స్ చాలా పెరిగిపోయి ఉన్నాయి. అన్నీ ఉండి కడుపు నిండిన వాళ్ళు ఇలాంటి పనులు ఎక్కువ చేస్తూ ఉంటున్నారు.
ఇంకో లేటెస్ట్ న్యూస్, ఈరోజు నార్కటిక్స్ టీమ్ అరెస్ట్ చేసిన దాంట్లో అందరు IT professionals, families, పిల్లల్ని కూడా తీసుకొచ్చినట్టు. ఫాదర్ అడిక్ట్ అయిపోయి IT professional భార్య పిల్లలతో వచ్చి అది కొనుక్కోవడానికి వచ్చారంట డ్రగ్స్. నార్కటిక్స్ వాళ్ళు షాక్. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వస్తున్నాయంటే వాళ్లకు అది ఏమంటారు అడిక్షన్ ఇచ్చేసి రివర్ చేసారో తెలియదు కానీ మొత్తం వాళ్ళందరూ అరెస్ట్ అయిపోయారు కూడా. అయితే బ్యాలెన్స్ తప్పిపోతున్నారండి అందరూ. IT కానివ్వండి ఎవరైనా కానీ, మనము జనరల్గా ఫైవ్ డే వర్క్ అంటారండి ఐటీలో, other two days for relaxation. కానీ ఏ కంపెనీలో లేదు అది. మన హాలిడేస్ కూడా ఉన్నాయి, హాలిడేస్ లాగా లేవు.
ఓకే.
సండే హాలిడే అంటే మనం ఇంకా జర్మన్లో ఎవరికి ఫోన్ చేయొద్దు, ముందు మెసేజ్ పెట్టాలి నెంబర్ వన్. ఇంటికి వెళ్ళే ముందు పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి. మనకు అట్లా లేదు, ఎప్పుడన్నా ఎవరైనా ఫోన్ చేస్తుంటారు, నిద్ర లేదు, రాత్రి లేదు, పండగ లేదు. So everyone is disturbed. అందులో మనం వీళ్ళది కొద్దిగా బాధాకరం, డాక్టర్స్ కదా మనందరికన్నా కొద్దిగా ఎక్కువ తెలిసిన వాళ్ళు. Yes sir, no human psychology కానీ they are treated like you know God. వాళ్ళు కొద్దిగా బ్యాలెన్స్ ఉండాలి. మరి అది పర్సనల్ మ్యాటర్ ఏముందో, తా ఇద్దరు ఉద్యోగాలు దూరం ఉండడంతో ఏదో ఉండొచ్చు, ఆ వర్క్ ప్రెషరు, ఇంకా కొన్ని చూస్తే అసలు చాలా పేమెంట్స్ కూడా తక్కువ ఉన్నాయి డాక్టర్స్కి. అదొక పెద్ద సబ్జెక్ట్ అది. I was shocked. పేరుకు మాత్రమే డాక్టరు, చాలా దారుణమైన పరిస్థితులు ఫినాన్షియల్వి. అక్కడ ఎంబీబీఎస్, ఎండి, ఎంఎస్, ఎంసీహెచ్ అని రాసున్నాయి కానీ చాలా ఉంది. వాళ్ళు బయటకు చెప్పరు, వాళ్ళు క్వైట్గా ఉంటారు జనరల్గా. మనలాంటి వాళ్ళు అన్నీ చెప్పేస్తాం, జీతం సరిపోలేదు, ఇది సరిపోలేదు, డబ్బు సరిపోలేదు, ఫ్రస్ట్రేషన్ అని. ఎక్కడ చెప్పుకోవాలో తెలియలేని పరిస్థితులలో మరి ఈ రీల్స్ అమ్మాయి కనబడి మాట్లాడుకున్నారేమో, మరి మాట్లాడుకోవడం, కాంటాక్ట్ కావడం ఇవన్నీ జరిగి ఉండొచ్చు. అది ఆ మోజులో పడిపోయి వైఫ్ని నెగ్లెక్ట్ చే ఈయన ఫ్రస్ట్రేషన్లో ఉంటే మరి వైఫ్ కూడా ఫ్రస్ట్రేషన్లో ఉండాలి కదా.
డెఫినెట్లీ.
తను డాక్టరే కదా.
Yes sir no. అయితే తను సూసైడ్ మాత్రం కరెక్ట్ కాదు. తప్పు చేసిన వాళ్ళకి ఏం బాధ లేదు, కానీ తనకి ఎందుకు? You always have an option to run away from the decision of committing suicide. బతకడం ఇంపార్టెంట్.
అంటే ఇప్పుడు ఆ సూసైడ్ చేసుకుంది ఏదో పదహారేళ్ళ అమ్మాయి కాదు, లేకపోతే ఒక స్టూడెంట్ కాదు, ఒక డాక్టర్ వృత్తిలో ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక పర్సన్, చాలామందికి ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు.
ఎస్,
అంటే మీరు చెప్పినట్లు సైకాలజీ ఒక సబ్జెక్ట్ అయ్యుండి కూడా వాళ్ళు అదంతా పక్కన పెట్టి ఆ పెయిన్ని తీసుకోలేకపోయారంటే ఆ అమ్మాయి ఎలాంటి సిచ్యువేషన్ ఉండి ఉంటుంది, ఎందుకు ఇలా చేసి ఉంటుంది, ఏ కారణం తనని ఈ ఒత్తిడికి గురి చేస్తుంటాయి, ఏ కారణాలు తన చావు వైపు నడిపించాయంటారు?
ఏదైనా కూడా చదువుకున్న వాళ్ళు అంటే కొద్దిగా ఎక్కువ ఆలోచించగలిగిన వాళ్ళు. సాధ్యమైనంత వరకు చదువుకున్న వాళ్ళు సొల్యూషన్ వాళ్ళే తీసుకుంటారు. అది ఎవరైనా కానీ ఎనీ ప్రొఫెషనల్. మీకు చేత కాలేదు అంటే there are so many options, there are so many counselling centers, persons ఉన్నారు, సైకాలజిస్ట్ ఉంటారు, సైకియాట్రిస్టులు ఉంటారు, చాలా సర్వీస్ ఎన్జిఓస్ ఉన్నాయి. పేపర్లో రోజు చూస్తాం, భరోసా అని ఒకటి ఉంటుంది, చాలా ఉన్నాయి. ఇట్లా అప్రోచ్ కావాలి. మన దగ్గర అప్రోచ్ కారండి. ఇప్పుడు మీరు సైకాలజిస్ట్ని సైకియాట్రిస్ట్ని కలిసారంటే మిమ్మల్ని సొసైటీ ఏదో రకంగా చూస్తుంది అనే ఇదే ఉంటుంది. ఓకే, సో అప్రోచ్ కావాలి. ఇది ఎవరైనా కానీ, మనం ఎవరైనా కానీ కొన్నిసార్లు మనకు సొల్యూషన్ వస్తే వచ్చింది, లేకపోతే ఇమీడియట్గా. అందుకే సైకాలజీలో ఒక మాట అంటారు, if you don't find a solution for a problem within first twenty minutes, okay, take the help of someone అంటాడు. ఈ ట్వంటీ మినిట్స్లో నువ్వు దానికి ఎట్లాంటిదైనా రావచ్చు, మీకు ఈ సూసైడ్ అటెంప్టే రావచ్చు, ఐడియానే రావచ్చు, కానీ నా వల్ల కావట్లేదు ఇంకా చావే అన్నప్పుడు ఇంకొకరితో మాట్లాడాలి. చావు అని సొల్యూషన్ కాదు. ప్రపంచంలో చాలామంది సున్నా అయి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారండి. ఆస్తులు పోయి అన్నీ పోయి అన్నీ పోయేసి మళ్ళీ వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలా. అందుకే చదవాలి, ప్రపంచాన్ని తెలుసుకోవాలి, బయట ప్రపంచం ఏం జరుగుతుంది. Yes or no?
True, definitely.
చెప్పుకోరు అందరూ, చాలా ఉంటాయి.
ఈ ఎపిసోడ్లో ముఖ్యంగా నేను జనాలకి ఐడ్రీమ్ ద్వారా తెలియజేయాల్సింది ఏమనుకున్నానంటే, మోర్ దెన్ అందరికీ కంటే కూడా ఈ సూసైడ్ కమిట్ అవ్వాలనే ఆలోచనలు చాలామంది ఉంటూ ఉంటారు. బహుశా ఈ వీడియో వాళ్ళ వరకు రీచ్ అవ్వాలని, ఆ రీచ్ అవుతున్న వాళ్ళకి ఒక్క మాట మీరు చెప్తే ఆ మాట ద్వారా వాళ్ళు ఈ సూసైడ్ని పక్కన పెడతారు అనేటట్టు అయితే ఆ మాట ఏంటి, ఆ ధైర్యం ఏంటి?
ఎస్ ఎస్ చెప్తాను. మనము మనల్ని విమర్శించే వాళ్ళ లిస్ట్ మాత్రం చాంతాడంత ఉంటుంది.
అవును,
మన ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడు అంటా, ఎక్కడైనా ఎక్కడైనా కూడా ప్రతి ఒక్కరికి ఇరవై మంది అన్కండిషనల్ అడ్మైరర్స్ ఉంటారు. మీకు తెలీదు, మీకు కూడా ఇరవై మంది ఉంటారు. విరాట్కి ఇరవై మంది, వాళ్ళు చెప్పలేవు విరాట్ నేను లైక్ చేస్తా అని చెప్పలే వాళ్ళు. ఆ చిన్న పిల్లలను మొదలు పెడితే ఫ్యామిలీ వాళ్ళు, ఫ్రెండ్స్, రిలేటివ్స్, మీ టీచర్సు, స్టూడియోలో కొంతమంది ఉంటారు, వాళ్ళు చెప్పలే.
ఏదైనా జరిగినప్పుడు మాత్రం అంటారు అయ్యో I like him అని.
హ్మ్.
సో అట్లాంటి వాళ్ళని గమనించి లిస్ట్ పెట్టుకోవాలి first.
హ్మ్.
Who are my unconditional admirers? చిన్న పిల్లల నుండి ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళతో ఉన్నారనుకోండి, వాళ్ళని గుర్తు చేసుకున్నారనుకోండి, ఓకే నేను ఇదే టెక్నిక్ ఒక టెక్నిక్ వాడుతాను నేను, గుర్తు చేసుకుంటే you will never think of any wrong decision.
హ్మ్. హ్మ్.
ఇరవై మంది మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు, అన్కండిషనల్, ఏది అడగరు మిమ్మల్ని, జస్ట్ మీకు ఆపద ఉంటే వస్తా అంటారు వాళ్ళు.
హ్మ్.
Yes sir no?
True.
రాని వాళ్ళనే గుర్తుపెట్టుకుంటున్నారు, నాకు ఎవరు లేరు అంటారు. రాంగ్ ఇది.
హ్మ్.
అందుకే నేను ఏమంటా అంటే జనరల్గా మనకి ఎవరన్నా నచ్చితే మంచిగా అనిపిస్తే ఇమీడియట్గా చెప్పేయాలండి వాళ్ళకి.
హ్మ్.
ఓహో నన్ను కూడా లైక్ చేసేవాళ్ళు ఉన్నారా అని ఉన్నప్పుడు ఎప్పుడు ఇబ్బంది కలిగిన వాళ్ళు కాంటాక్ట్ చేస్తారు కదా, మీకు మూడు బాగాలేకపోతే, ఏ మూడు బాగాలేదండి ఏమో అనిపిస్తుంది అంటే వచ్చేసేయండి అంటారు.
డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ.
నాకు కూడా ఉన్నారట కొంతమంది, కొద్దిగా మెసేజ్ పెడితే is everything all right అంటారు.
హ్మ్. ప్రతి ఒక్కరి లైఫ్‌లో అలా ఉండాలి.
పెట్టుకోవాలి లిస్ట్, మనమే పెట్టుకోవాలి.
హ్మ్.
మనం చెప్పాల్సింది వ్యూవర్స్కి ఇదే, ఇరవై మంది కంపల్సరీ ఉంటారు, ఇంకెక్కువ కూడా ఉండొచ్చు.
హ్మ్.
నేను ఇరవై అని ఒక నంబర్ పెట్టుకున్నా, చిన్న పిల్లలు పెద్ద వరకు.
<chuckles> హ్మ్.
మీరు వాళ్ళకి సెలబ్రిటీ, మీరు హీరో వాళ్ళకి.
హ్మ్.
మీరంటారు నేనేం హీరో, నేను నా మామూలే, నీ ఉద్యోగం మామూలు కావచ్చు, కానీ నువ్వు హీరో చాలామందికి, నువ్వు ఇన్స్పిరేషన్ చాలామందికి.
హ్మ్.
వాళ్ళతో మాట్లాడితే అంత వెళ్ళిపోతుంది.
అండ్ ప్రతి ఒక్కరికి లైఫ్‌లో ధైర్యం కావాలి. ఆ ధైర్యం మీకు నచ్చిన వాళ్ళు అయ్యుండొచ్చు. ఒక్కొక్కసారి వాళ్ళకి వాళ్ళ ధైర్యం అవ్వాల్సిన సిట్యుయేషన్ కూడా వస్తుంది కదా సార్.
కావాల్సిందే ఫస్ట్ కావాల్సింది మీకే కావాలి.
హ్మ్. హ్మ్.
దానికోసం ఎప్పుడు you know every effort should be to make yourself stronger.
హ్మ్.
Strong ఎట్లా కావాలి చూడాలి, mentally, physically, socially, spiritually, financially. అది మనం చేసుకోవాల్సిందే. మనం అందరికీ చెప్పము, చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మనకి ఏం కావాలో మనకు తెలిసినప్పుడు మనం దానికోసం కష్టపడాల్సిందే.
Wonderful information sir. Definitely ఒక బూస్ట్ ఇచ్చారని చెప్పాలి. అండ్ మీరు చెప్పినట్లు ఈ విషయాలు మన లైఫ్‌లో పాటించినట్లయితే చాలామందికి లైఫ్ అనేది కాస్త తేలిక అయినట్టు అనిపిస్తది. And definitely before committing suicide or ఇలాంటి ఆలోచనలు వస్తున్నప్పుడు కన్సల్ట్ ఏ సైకాలజిస్ట్. లైఫ్ అనేది ఒక గిఫ్ట్. దాన్ని ఎవరి కోసమో, ఎవరి వల్లనో, ఎవరో బాధ పెట్టినంత మాత్రం మనం బాధపడాలని లేదు. మన సెల్ఫ్‌గా మనం ఎంత ఆలోచించుకోవాలి, మనం ఎంత ఆనందంగా ఉండాలి మన మీద డిపెండ్ అయి ఉంటుంది. దానికోసం బ్రతకడం అనేది చాలా ఇంపార్టెంట్. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.